నమస్తే, నేను రఫీ. సినిమాటోగ్రఫీ చట్టం, కాపీరైట్ చట్టం ప్రకారం పైరసీ చేయడం నేరం. రుజువైతే వివిధ సెక్షన్ల కింద 3 ఏళ్ల జైలు శిక్ష లేదా 1,00,000 రూపాయల జరిమానా పడుతుంది. జైలు శిక్ష, జరిమానా రెండు విధించే అవకాశం కూడా ఉంటుంది. అదనంగా 20,000 రూపాయల జరిమానా కూడా పడవచ్చు. అలాగే భారతీయ న్యాయ సంహిత సెక్షన్లతో కలిపితే నేరం రుజువైతే 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. దీన్ని బట్టి మన పైరసీ చట్టాలు ఎంత కఠినంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ మహానుభావుడు ఏం చేశాడో తెలుసా? అందుకే ఇతనిపై లోతుగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాను. అవి మీకు చెప్తాను. తండేల్, హ్యాష్ ట్యాగ్ సింగిల్, రాజధాని ఫైల్స్. ఇవే కాకుండా ఈ మధ్య కాలంలో విడుదలైన సినిమాలను రిలీజ్ అయిన మొదటి రోజే HD క్వాలిటీలో పైరసీ చేసేసాడు ఈ గొప్ప మహానుభావుడు. చదివింది ఐటీఐ. సినిమాలను పైరసీ చేసి అమ్మడమే ఇతని పని. ఇక హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఎంతో చాకచక్యంగా ఈ మేధావిని అరెస్ట్ చేశారు. స్టోరీలోకి వెళ్లే ముందు పైరసీ కారణంగా తెలుగు చిత్ర పరిశ్రమకు 2024లో దాదాపుగా 3,700 కోట్ల నష్టం వాటిల్లింది. సినీ పరిశ్రమకు ఈ పైరసీ భూతం ఎంతలా నష్టం చేస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. స్టోరీలోకి వెళదామా? ఈ ఏడాది మే 9న హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమా విడుదలైంది. ఆ మూవీ పైరసీకి గురైందని జూన్ 5న Telugu film chamber of commerce TFCCకి ఫిర్యాదు అందింది. వెంటనే యాంటీ వీడియో పైరసీ సెల్ ప్రతినిధి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పైరసీ చేసిన HD quality ప్రింట్లు ఒకటి తమిళ్ బ్లస్టర్స్లో, 5 మూవీ రూల్స్లో, ఒకటి తమిళ్ ఎంవీ సైట్లలో అప్లోడ్ చేశారని ఆధారాలతో ఆయన కంప్లైంట్ చేశాడు. అయితే పోలీసులు ఊరుకుంటారా? కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే పోలీసులు ఇందులో మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఆయన మహానుభావుడు kiran కుమార్, ఆయన ప్రమేయం ఉందని తేల్చేశారు. సినిమా మొదటి రోజు ఉదయం ప్రదర్శించిన షోకు 47 మంది వెళ్ళినట్లుగా గుర్తించి విచారణ ప్రారంభించారు పోలీసులు. అలాగే థియేటర్లో ఏ కార్నర్ నుంచి వీడియో తీశారో కూడా పైరసీ ప్రింట్ ఆధారంగా పోలీసులు కొంత సమాచారాన్ని రాబట్టగలిగారు. ఆన్లైన్ బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకున్న వివరాలు పరిశీలించి నలుగురిని అనుమానితులుగా గుర్తించారు. అయితే ఆ నలుగురి విషయంలో టెక్నికల్ వెరిఫికేషన్ చేశాక ఎన్జిఓ కాలనీకి చెందిన జాన kiran కుమార్ పైరసీ చేస్తున్నట్లుగా తేలింది. ఫస్ట్ టైం విచారణ చేసేటప్పుడు తన పక్కనున్న మరో అమ్మాయి రికార్డ్ చేసిందని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ పోలీసులు ఊరుకుంటారా? సెల్ ఫోన్ రికవరీ చేసి మరీ ఆధారాలు రాబట్టారు. దీంతో అయ్యగారి భాగోతం మొత్తం బయటపడిపోయింది. kiran కుమార్ది తూర్పుగోదావరి జిల్లా, వయసు 29 ఏళ్ళు, ఐటీఐ చదివాడు. ప్రస్తుతం హైదరాబాద్ వనస్థలీపురం సమీపంలోని ఎన్జిఓ కాలనీలో ఉంటూ ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఇవి అతని గురించి బ్రీఫ్ డీటెయిల్స్. kiran ఈ పైరసీ బ్యాచ్ను ఎలా అప్రోచ్ అయ్యాడంటే, ఏడాదిన్నర కిందట సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో వన్ తమిళ్ ఎం అనే పైరసీ గ్రూప్ నుంచి kiran కుమార్కు ఒక మెసేజ్ వచ్చింది. అందులో పైరసీ చేసిన కంటెంట్ ఇవ్వడానికి సంప్రదించవచ్చు అని అందులో ఉంది. దీంతో పైరసీ చేసి కంటెంట్ ఇస్తాను అంటూ kiran Kumar Proton encrypted mail పంపాడు. అలా పైరసీ బ్యాచ్తో kiran కుమార్కు పరిచయం ఏర్పడింది. అలా మొదలైంది ఈ పైరసీ తతంగం. ఆదాయం సరిపోక సినిమా పైరసీ చేసి డబ్బు సంపాదించాలని ఎత్తుగడ వేసి ఇలా పైరసీ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. kiran కుమార్ సినిమా ఎలా పైరసీ చేసేవాడో తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. సినిమా విడుదలైన రోజే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటాడు. లోపలికి వెళ్ళి ఎంతమంది ఉన్నారు, ఏంటి, మనం ఎక్కడ కూర్చొని రికార్డ్ చేయొచ్చు అని ఒక అంచనాకు వస్తాడు. ఖాళీ ఉంటే తీసుకున్న సీటు కాకుండా రికార్డింగ్కి అనుకూలమైన సీట్లో కూర్చుంటాడు. ఎవరికీ తెలియకుండా చొక్కా జేబులో సెల్ ఫోన్ పెట్టుకొని HD క్వాలిటీలో రికార్డు చేయడం మొదలు పెడతాడు. అలా రికార్డ్ చేసేందుకు ప్రత్యేకంగా ఒక సెల్ ఫోన్ వాడుతూ ఉన్నాడు అంటే అర్థం చేసుకోవచ్చు పైరసీ బిజినెస్ ఏ రేంజ్లో నడిపాడు. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే తాను వాడిన సెల్ ఫోన్ను కొంత దూరం వెళ్ళాక లొకేషన్ గుర్తించకుండా ఉండేందుకు వీలుగా స్విచ్ ఆఫ్ కూడా చేస్తాడు. అలా రికార్డ్ చేసిన మూవీస్ని పైరసీ గ్రూపుల్లో టెలిగ్రామ్లో లింకులు పంపించేవాడని పోలీసుల విచారణలో తేలింది. ఇందులో మరో గొప్ప విషయం ఏంటో తెలుసా? kiran ఒక సినిమా పైరసీ వీడియో పంపించాక టెలిగ్రామ్ అకౌంట్ కూడా మారుస్తాడు. అంటే ఒక సినిమాకి ఒక టెలిగ్రామ్ గ్రూప్ అన్నట్టు అన్నమాట. పైరసీని అసలు ఎలా గుర్తిస్తారు అని చెప్పి మీకు ఒక డౌట్ ఉండొచ్చు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. థియేటర్లో షో వేసే సినిమాలకు ప్రతి సినిమా హాల్లో ప్రతి షోకు తెరపై ఒక యూనిక్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ సంఖ్యల రూపంలో కావచ్చు, అక్షరాల రూపంలో కావచ్చు, QR code రూపంలో ఉండొచ్చు. ఇది సినిమా చూస్తున్న ప్రేక్షకులకు మాత్రం కనిపించదు. కానీ సినిమాను రికార్డ్ చేస్తే మాత్రం ఆ కోడ్ కూడా రికార్డ్ అవుతుంది. ఈ కోడ్ ఆధారంగా ఏ థియేటర్లో ఏ టైంకు షో పైరసీ చేశారు అనేది ఈజీగా గుర్తిస్తారు. దీన్ని ఆధారంగానే అత్తాపూర్లోని ఒక థియేటర్లో వేసిన షో పైరసీ చేసినట్లు దర్యాప్తులో తేలింది. kiran కుమార్కు మరో టాలెంట్ కూడా ఉంది. అదేంటంటే పైరసీ చేసినందుకు ఒక్కో సినిమాకు 25,000 నుంచి 30,000 వరకు పైరసీ గ్రూపుల నిర్వాహకుల నుంచి తీసుకుంటాడు. ఆ డబ్బులు పైరసీ గ్రూపుల నుంచి kiran ఎలా తీసుకునేవాడో తెలుసా? క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్ ద్వారా. దాన్ని జెప్పే కాయిన్, DCX లాంటి వాటితో భారతీయ కరెన్సీలోకి మార్చుకొని తన వివిధ బ్యాంక్ ఖాతాల్లోకి మళ్లించుకునేవాడు kiran. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే చాలామంది రకరకాల ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కాదనలేదు. కానీ డబ్బు సంపాదించడానికి ఇటువంటి మార్గాన్ని ఎంచుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సమస్యలు ప్రతి ఒక్కళ్ళకు ఉన్నాయి. కానీ ఆ సమస్యల్ని స్వతహాగా ధైర్యంతో, కష్టార్జితంతో సంపాదించిన సొమ్ముతో ఆర్థిక సమస్యల్ని తొలగించుకోవాలి.
ఈజీ మనీ కోసం అలవాటు పడితే అదిగో మన kiran కుమార్ పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ఇటువంటి యాక్టివిటీస్ చేసేటప్పుడు మీకు ఒక ఫ్యామిలీ ఉందని, దానివల్ల ఫ్యామిలీ రోడ్డున పడుతుందని గ్రహించాలి. డబ్బులు ఇచ్చేంతవరకు బాగానే ఉంటుంది, కానీ ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది తెలిసిన తర్వాత అది లీగల్గా వస్తే ఓకే, ఇల్లీగల్గా వస్తే ఏ ఫ్యామిలీ అయినా చీకొడుతుంది. ఎందుకంటే రోడ్డున పడటానికి ఏ కుటుంబం ఇలాంటివి ప్రోత్సహించదు కదా. అది మ్యాటర్. kiran కుమార్ గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్స్లో తెలియజేయండి. నమస్తే.